విసికినప్ప.
ఓ
అదే వెళ్ళిపోక.
తరే.
శరణము కోరితిమమ్మ భవాని, జనని శివకామిని, జయ శివకామిని, విజయ రూపిణి, జనని శివకామిని, జనని కోరితివి. అమ్మల
తాత నొట్లకాయలు విసిగి
చెప్తా కొంచెం మళ్ళీ మర్యాదగా నాకు. చూడప్ప, ఎట్లా మాట మాట్లాడతాడు, గలీజ్ మాటలు. ఊరుకోరా, నువ్వు అక్కడ పోయి నేటి పిలుచుకొస్తారా, అక్కడ పోయి నేటి పిలుచుకొస్తారా?
ఒట్ల విసిగి చంపితివి కదా తాతని.
నువ్వు తప్పులు లంచ్ కొడుక, నువ్వు తప్పులు లంచ్ కొడుక. నువ్వు నాకు మళ్ళీ మంచి మాటలు వస్తాయి. ఎవరన్నా చూస్తే నాకు అమ్మ వస్తాదేమో అనుకుంటే అటు పడితే అటు పడితే నోట్లో వస్తారు ఎవరన్నా.
తాత ఇట్లా పనుకున్నాడు, ఒట్టకాయలు ఇట్లా పిసుకుతానే తనే అని చచ్చిపోయా తాత. అట్లే నేనైతే బయట నుంచి చూస్తున్నాడు, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. బా తాత ప్రాణం
భలే మంచి రోజు.
సంథింగ్ కదా తాతనే.
రోజు. అరే, ఇది వాడిని పక్కవా, నేను పాటలు పాడినా. నేటి రోజు.
ఎట్లా చెప్పు బుద్ధే? ఎట్లా చెప్పు బుద్ధే?
వసంతాలు పూచే నేటి రోజు కదా.
ఎట్లా చెప్తే?
అయిన రోజు, భలే రోజు, ప్రసన్నైన రోజు. మాంబాను.
ఆ బ్రో కూడా ఉండేరా, చెప్తా. నువ్వు బయటకు వచ్చి కూర్చో.
చూడప్ప.
అదే నీకు చెప్పలేదా? ఇది మనం ఇద్దరు పోతుంటే స్వామి దగ్గర చూపించుకుంటుంటే.
ఓన్లీ ఉంది.
చూపించుకున్నాము. ఏం చెప్పారు స్వామి?
ఆయప్ప, ఓ ఓన్లీ ఆడ షోరూమ్ దగ్గర దించాక పోయింటే నేను వీడిని దించాక పోయింటే జాతకం చెప్పించుకుండే బైపాస్ లో. ఏమని చెప్పిందంటే, అప్ప వీనికి చాలా దరిద్రం ఉందంట, నీకు యాక్సిడెంట్ కాకముందే నీకు గండం ఉంది ఒకటి అని చెప్పిండే. ఆయప్ప ఏం చెప్పిండంటే, నీకు దరిద్రం ఉందో లేదో నువ్వు తెలుసుకోవాలనుకుంటే, అంటే మేము చెప్తే నువ్వు నమ్మవు, నువ్వు తెలుసుకోవాలనుకుంటే చొమ్ము తీసుకొని చొమ్ములోకి నీళ్లు పోసి, పసుపు వేయి.
నీళ్లు పోసి, పసుపు వేయి.
పసుపు వేసి దానికి బట్ట కట్టి ఇంటెనకలు ఏడన్నా కానీ, ఇంటెనకలు కానీ ఏడన్నా కానీ, నీ చుట్టుపక్కల నువ్వు ఉన్న 5 నిమిషాలు ఏడైతే ఉంటావో ఆడ 5 నిమిషాలు గుంత తోగి బుంచేసిరా.
అవులే.
బుంచేసి 5 నిమిషాలు పక్కకు వచ్చాయి, ఆ సగాలు పోవద్దు. తర్వాత పోయి చూస్తే ఒకవేళ ఆ నీళ్ళు ఎర్రగిన మారింటే నీకు చాలా దరిద్రం, జీవితంలో కోలుకునే దరిద్రం ఉన్నట్ల.
చేసిన.
ఒకవేళ ఎర్ర కాకోకుంటే దరిద్రం ఉన్నట్ల.
చేసిన.
ఒకవేళ ఎర్ర కాకోకుంటే, నేను చెప్తాను ఉండువే, ఎర్ర కాకోకుంటే నీకేం దరిద్రం లేదు అట్లా. అది నువ్వు తెలుసుకోవాలంటే ఎవరు చేయాలా, ఎట్లా చేయాలా స్వామి అంటే, మీ నానమ్మ ఉంటుంది కదా, మీ నానమ్మని పిలుచుకుపోయి మీ నానమ్మతో పాటు భూంచేది అని చెప్పినాడు అప్ప.
మీ నానమ్మ మీ తాత ఎవరెవరు ఉంటారు కదా, తాత లేడు కాబట్టి ఇప్పుడు నువ్వు ఉన్నావు కాబట్టి వాడిని వానితో పాటు పోయి బూంచాలంట. అది అంటే బూంచుతాడు, వాడు పెడతాడు, ఊరినే వాని పక్కన ఉండాలంట. 5 నిమిషాలు పక్కన వచ్చి చూస్తే ఎర్రగ్గిన ఆయన ఎవరితోనో అనద్దు, ఇది ఎర్రగా ఆయన అనుకో నీళ్ళు దళిద్రం ఉన్నట్లు అంట.
లేదు.
ఒకవేళ అది ఎర్రగైనా ఏం చేయాలో చెప్పినాడు అప్ప, ఏదన్నా పరిష్కారం చెప్పినాడు అనమాట. ఎర్ర కాకుంటే ఏమి అవసరం లేదు, తొందరలోనే వెళ్ళిపోతున్నాను.
ప్రపంచం మీద ఈ మండలంలోనే అనుకుంటారు నన్ను పెద్దమ్మ అంటే మగోడబ్బా.
ఏమని?
పెద్దమ్మ అంటే ఏం నడుస్తుంది, ఏం ఎంత పుణ్యం చేసిందని.
ఏమని అలివేల
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
పాపమనేవాడు కాదు వీడు.
తో, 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 ఇంత అర్థం ఇద్దరు కొడుకులు, ఇద్దరు ఇద్దరు వారి బుద్ధి ఒక రకము, ఈయన బుద్ధి ఒక రకము.
ఏంటికంటుంది పాపం పిల్లల్ని కాబట్టి ఉండు, ఏంటికంటుంది పాపం అని ఇంకా తాత లెక్క అంతా తెంగింది.
ఇగో అయ్యో రామా.
అంటే
4 లక్షలపా?
ఓయ్.
4 లక్షలు.
4 లక్షలు.
ఆ, మళ్ళా మా తాత మంగళ షాప్ లో పోయి కటింగ్ చేయించుకోపో, ఎక్కువ పెరిగింది.
యాడ చంపించింది నాకు? ఏ, నేను లేనులే, గాడిద కొడుకా, నేను లేనే లేను. లే, నోరు మూసుకో. లే, నోరు మూసుకో.
ఉన్నావు.
సాయంత్రంకి తెచ్చుకున్నాము వచ్చి అయిపో.
ఇదంతా క్రియేట్ ఇదంతా క్రియేట్ చేసింది.
అయిపో వచ్చినాడు మేము చిన్న అంతే.
కడుపు నొత్తంది, కాలు నొత్తంది, కన్ను నొత్తంది, డొక్క నొత్తంది.
ఆయన అంటే కలిపి వచ్చి పాపం సూది వేయించి ఆయాసం అవుతాడు కదా. ఏ, ఏ, చెప్పేదాకా నువ్వు రా,
ఇదంతా నీది ఒక ప్లాన్.
అన్నాక వచ్చి-
ఇప్పుడు మాట్లాడుతుంది ఇన్ని ఏళ్ళ నుంచి తాత చచ్చిపోయి 8 ఏళ్ళు 9 ఏళ్ళు అవుతుంది. ఈ పొద్దు చెప్తా ఇట్లా కొడతానే ఇట్లా పడిపోయాడు తాత, పడిపోతానే ఎత్తుకొని వచ్చింది.
ఆ, 20,000 ఉండేదా, 20,000.
ఉండవా ఇంటికాడికి వస్తాను అప్పుడే వేరే వాళ్ళు పట్టుకొని వస్తాను అయ్యాల కాంబినేషన్ ఫోన్ చేసినారు. అవి గుత్తి అంటే గుత్తి అంటే ఒట్టకాయలు అలవాటు ఉంటాయి కదా, అట్ట కొట్టింది అట్ట కొట్టింది కొడతానే ఆడి నరాలు చిట్లు అంటేనే తాత.
తండ్రి. చూసా. తీసుకో, పాపం. అయ్యో దొమ్మలకి బుట్ల మా చేతి గుర్తు ఎల్లలు కొడతా.
తీసుకొని ఫోన్ చేసి వచ్చేదా?
ఆయన పెద్దమ్మ సరిపోతుంది.
లేదు లేదు లేదు.
మన ఇంటికాడ కలిసి చేస్తాం. చెప్తాను నీ హృదయంలో నేను ఏదన్నా అబద్ధాలు చెప్పొద్దు, ఊరికే బతికి బాలేవని. నేనంటే పతనికే చచ్చిపోయేదాన్ని. అట్లాంటి నువ్వు ఎవరు మాట్లాడమంటారా నిన్ను? వెళ్ళిపోక వెళ్ళిపోక.
ఓకే, వద్దులే. కుండలు ఉన్నాయి, కుండలో పోతానా?
ఆ?
కుండలో కుండ ఉంది, కుండలో పోతానా?
ఆ, అక్కడ బండి బయటకు పోయి, బయటకు
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
బయటకు.
ఆ, చాలు. దీనికి బట్ట కావాలి ఇప్పుడు.
మధ్యాహ్నం బట్ట.
మా తాత కట్ల నేను ఒకరిని చంపను స్వామి ఒట్టకాయలు పిసికి.
ఇట్లా పగులు తయారు అట్లా అంటారు పాపంటారు.
కార్స్ ఏడ్స్ ఏడ్సావా?
ఏడ్సలా?
కన్నీరు కాల్చమని చెప్పినాడు ఇందాక.
అంటే అంటే వద్దులే, అవన్నీ వద్దులే, అవే చేయలేదు.
వద్దు, వద్దు, నేను చాలు మళ్ళా అట్లా. కుంకుమ పసుపు వేసి ఉంటే
చేసిన పసుపు వేసి
పసుపు ఒకటే.
నిమ్మకాయ ఇచ్చించు.
లేదు, నిమ్మకాయలు అవసరం లేదు.
పసుపు వేసి
నాకు పోతే ఆయన కన్నా చుట్టుకోనని.
రాండి, ముగ్గురేనా?
పెద్ద మంచి గొడుగు పట్టుకొని ఉండే.
ఏయ్, నోరు మూసుకో.
మరి లేకపోతే ఏమంత ఎమ్మెల్యే లెవెల్లో అవలా చేస్తావే.
మళ్ళీ వద్దు పట్టు, నేను పోతా.
రా, తొగుదురా.
నాకే ఇవే నీకు నోట్లో ముత్తారు పోయి ఎవరన్నా.
తొగువా?
అల్ప ముత్తాను నీకు.
తొగు.
బావా. ఏ, పోతావా?
మళ్ళీ ఇంటికి వచ్చినావు?
ఏమో నువ్వు రామంటావు, లేకుండా.
నేను ఎక్కడన్నా రామంటా వస్తావా? నీళ్ళు ఏం తెచ్చుకోకూడదా మళ్ళీ సత్యం ఏడ బుంచి కొడతా, మాకు భయం అవుతుంది. ఎండకి ఇంక మమ్మల్ని
నేను చచ్చిపోనులేరా, నేను చచ్చిపోనులే, నీ పెళ్లి చూడాలా ఇంకా, ఇంకా.
పెళ్లి ఆడన్నా పోను, మమ్మల్ని చంపి చచ్చిపోయేటట్టు ఉండవు.
ఊరుకో.
లేకపోతే మళ్ళా.
మీరు బతకల్లా, మేము చచ్చిపోయింది లేదు.
నేను బతకల్లా, మీరు సాయల్లాను.
నేను బతకాలి కాదు, నేను పోయే మీరు బతకాల బాగా. చూడ, ఊరికే ఉండు.
దింపుతా కడుపులేకే.
అట్లా అవలా చేయొద్దురా, పెద్దోళ్ళు మంచిది కాదు అది, నీకు తెలుసు.
ఏ పెద్ద నలుగురు నువ్వు పంచాయతీ చేసేదానివే, తీసేదానివే, ఆడ్చేదానివే.
అవులే. ఎవరు అంటారు? మన సంగతి మాట్లాడుకోవాలప్ప, పెద్ద చిన్న అనేది గమనించాలా. అది రెండు నాలుగు బాయిలకి వస్తుంది.
లేదంటే మెల్ల మీద కొట్టించుకుంటావు.
నేను కాదు కొట్టేది, నిన్ను కొట్టాలి.
కనకడతారు.
నేను అప్పుడు పోయి, నువ్వు కనకడతారు పోయి, అప్పుడు పోయి పోలీసులు నిన్ను ఎగుతుంటారు. అది గట్ట స్వామి నారాయణ అనుకో.
అవ్వతో పెట్టి పోయి. కదా, నేను పట్టుకుంటా.
చూసా, కాలు చెప్పు, చెప్పు.
వేసుకో, వేసుకో, చెప్పులు వేసుకో, ఏం కాదులే.
నా దరిద్రం అంతా
నాకు ఇది తెచ్చిపెట్టు, నేను పట్టుకుంటా.
నా దరిద్రం అంతా మావయ్యకి ఎక్కనాని, మావయ్యకి ఎక్కనాని. పడి పెట్టు. ఓ స్వామి శివ, నా దరిద్రం అంతా మావయ్యకి పట్టే, నేను మంచిగా ఉండి మళ్ళా నేను ఒకరికి.
నువ్వు
పాట పాడే అదన్నా.
నువ్వు ఏం పాట పాడునబ్బా?
పాట పాడు. యాదోటి పాడు. చిలక నీ తోడు లేక, ఒకటే నాది ఒంటరి నడక తాత.
అది పెట్టినాం కదా, సాంపాట్లు పాడు.
సాంపాట్లు పాడు.
సాంపాట్లు పాడాల్సింది మళ్ళా.
నువ్వు పాడు.
ఇక ఎంత దూరమే విరుగామే పండారి, కానామే పండారి, చూడారే పండారి, అభయమే పండారి. కాకి గుకములారా, కోకి బృందములారా, కోకి బృందములారా, మీరైనా ఉరకా, మీరైనా సుపరయ్యా సుందరంగి పూరమ్ము.
చాలులే.
అభయంత దూరము ఆ పండారిపురము జాలరే పండారి.
బుంచే, వేసే ఇంకా.
వేసేసేదానా? మళ్ళా దాన్ని ఎప్పుడు చూసేది?
ఇంకా 5 నిమిషాలకు వచ్చి చూడాలి మళ్ళా.
భోంచేటప్పుడు గొనగద్దు, దెబ్బలు తిని.
ఏ, నోరు మూసుకో, కాల్చుకుందని నేను అట్లే.
మరి స్వామి రాముని భోంచుతున్నా ఏంది
నేనేమంటున్నాను అప్ప, వాడు ఏడు ఇన్ని పిలుచుకున్నా తెచ్చుకో కానీ అవలాయన పట్టదు, వాడు గబ్బునా కొడుకురా. తూ, తరంగాడు.
అంత అంతా తాత గురించే గొనుగుతుంటావు ఇప్పుడు.
బాగుండాలా? బ్యాగిందా?
ఈ నా కొడుకు ఇంకా దయమన్నా
నీకు పోలీసు వాళ్ళతో చెప్తాను, ఊరుకోండి. ఇట్లాంటివన్నీ కొట్టే కొచ్చే చేసి కొచ్చేది. ఏదో చేస్తానండి, గబ్బు కొత్తలని కొత్త అంటాడు, నాకు సరిపోదు అట్లా వ్యవహారాలు.
ఎవరు లేనిది ఎవరు దెబ్బలు తినే మాట మాట్లాడద్దావా?
చూడప్ప, చూడప్ప.
లవలాయా?
ఏంటి దెబ్బలు తినాలో చూడప్ప, పెద్ద చెప్తాను ఉండు.
తూర్పు తిరిగి దండం పెట్టుకోమన్నాడు అయ్యప్ప. తూర్పు ఎట్లావా?
ఇదే.
ఇద్దరు పెట్టుకోండి దండం.
ఇక్కడే కదా తూర్పు.
తూర్పు, తూర్పు ఎట్లా?
తూర్పు ఇది కాదు.
ఈమె పెద్ద తూర్పు. నాకే.
పొద్దు పొద్దు.
పొద్దుకు దండం పెట్టు.
స్వామి తండ్రి మహానుభావ చల్లగా కర్ణం చప్ప వచ్చిన, కర్ణం చప్ప వచ్చిన గండాలు అన్ని వారు చేయనైనా పిల్లలకి ఆరోగ్య నెలని చల్లగా కాపాడుతండ్రి. చెప్పు వారే చూడప్ప ఎక్కడ ఉంది.
ఆడమే వేసుకొచ్చి ఒకటే వేసుకొచ్చినావా?
ఏ, ఇప్పుడు వారేసినాడు నా బట్ట.
మారెత్తిన.
యాడికేసినావో చెప్పు, కొడతా లేకుంటే.
చెప్పు, కాలు కాదు.
లేవు, కాళ్ళు లేవు, నాకు చెప్పులు లేవు.
నీ మారెత్తిన సొప్పు.
ఇదో ఇది వేసుకో బాబు చెప్పు.
వద్దులే నేను.
అది వేసుకో, కాలు కాలుతాయి.
హీరో డిజైన్లు చెప్పులు బ్రాండే, ఒకటి మించి ఒకటి.
చెప్పు, ఆడేసినావా అబ్బాయికి?
విసిరింటాడు అక్కడ.
ఇది మళ్ళా మొక్కు అసలు కిందికన్నా.
అయ్యో గుద్దు మూసుకో.
కాదు కాదు, అయిపోయి ఎన్నో చెప్పావా? మీరు చేసేటప్పుడు అగసాట్లు అయితే అంటాయి, అవన్నీ మీరు పట్టించుకోవద్దండి.
కొన్ని కొన్ని పట్టించుకోవద్దు.
ఇది ఇక్కడ ఇంకోసారి దండం పెట్టుకుని తూర్పుకి ఆ చెప్పి నా చెప్పి.
ఇంకోసారి పెట్టుకుంటా.
కన్ను వేసుకో, ఈ చెప్పు వేసుకో.
ఈ సొప్పు వేసుకో.
చెప్పులు వేసుకో.
ఒకటి వేసుకో చెప్తా.
దేవుని ముక్కు రాదప్పా.
ఇట్లా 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 మొక్కు.
తూర్పు తూర్పు ఎట్లవా?
ఇదే లేరా?
ఇదేలే ఆ.
తూర్పులే అవ్వాయి చెప్పినట్టు నువ్వే.
స్వామి తండ్రి.
అగసాట్లు అయితే అంటే అన్నాడు అప్ప.
చూడు. యాడ పెట్టు?
చాలా దరిద్రం కొట్టుకుందిరా.
ఇట్లా విసికినప్ప.
అదే.
ఓ మాట ఎత్తితే ఇదే.
కోడ్లే కోతులేంచి కొట్టుకో అదే మంచా మానవుడా? ఈ నేను ఏటకే పిలిచిపోద్దండి దళితులు నావట్లేదు, దళితులు కోసం చూసుకుంటా.
తాత అడిగో.
100 మంది నువ్వు కనత్తాను అటు కొత్త కొత్త కొద్ది తీసుకొని.
అడిగోవా?
అవునులే, అడిగో ఆడు ఉండాలి.
తర్వాత వచ్చి చూస్తే అది ఎర్రగా మారింటే ఆ తర్వాత పరిష్కారం ఏమో ఆలోచిద్దాం. అది చెప్పినాడు పలానా చేయమని.
సరేలే.
తవ్వుతానాడు చూడు.
తగ్గుతాడా రా, ఎవరు స్కూల్లో కూర్చుకుంటారా నీ కొడుకు?
అవన్నీ పిలిచిపోతారా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే తొగినామన్నమాట. తొగేసి అవన్నీ అడిగి పోయి ఒక 5 నిమిషాలు ఉందామని చెప్పినాము.
కుండ.
నీళ్లు మార్చేసినాము. ఎల్లో కలర్ లో నీళ్ళు రెడ్ కుండ మార్చేసినాము.
మార్చేసినాము.
చూద్దాం కామెడీ జనరేట్ అవుతుంది. ఆ కామెడీ చూసి ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు ఈ నిమ్మకాయ కూడా, నిమ్మకాయ పూజారి నీ తలకాయ మీద తిక్కోవాలా.
ఇప్పుడు నీళ్లు మారినాయి కదా రెడ్ కలర్ లో. రెడ్ కలర్ అయితే దోషం ఉన్నట్ల. ఆ దోషం విరుగుడు వచ్చేసి ఈ నిమ్మకాయ తీసుకొని ఈడే స్పాట్ లోనే, ఆన్ the spot లోనే తలకాయకి దిక్కుకోవాలని మా అవ్వకి చెప్తాము.
నిమ్మకాయ.
మా అవ్వ తిక్కించుకోదు. ఆ కామెడీ జనరేట్ అయితే చూడండి ఒకసారి, చూసి ఎంజాయ్ చేయండి.
అవన్నీ కొట్టి కొట్టి చేసేదాడు.
అవునా? కూర్చోండి.
ఏయ్, అయ్యగా అయ్యయ్యో చూసినారప్ప నీ వగలు పోయారు.
పేరు బామ్మ మంగళవారం. అయిపోయింది 5 నిమిషాలు.
ఐదు ఐదు.
అవురా బ్రో.
మంచి జరగలే అని మొక్కొని దిమ్మను.
బాగా జరగని తల్లి భూలో భూలో.
ఈడ దరిద్రం నా కొడుకు ఎప్పుడెప్పుడు నాశనం అయిపోలే.
చూడ మళ్ళా కరోనా బాగా కాపాడినాయన స్వామి తల్లి మహాతల్లి భూలోక మాత భూలోక మాత ఏగనం తల్లి అప్ప అమ్మ అమ్మ ఏగనం తల్లి. ఈ అమ్మాయి ఇప్పుడు అంత అమ్మాయి పోసేది ఈ అమ్మాయి ఎంత ఏమో ప్రపంచం అంతా. అది మీ ఆంకి.
నేను పట్టుకుంటా, తీద్దు నువ్వు.
అట్లా.
ఇంకా పని అయినా దయం అట్లా.
పైకి లే నా చేతికి.
మొన్న అట్లను.
పైకి లేరా నువ్వు నా చేతికి.
అట్లా నువ్వు మొన్నంత చేత్తో.
పట్టుకో చెప్తా.
అడిప్పండి దీన్ని.
ఓపెన్ చేయి.
నేను
ఈ పక్క ఈ పక్క ఓ మళ్ళా.
కట్టు బీక్ సన్నగా. మొక్కు మొక్కు.
మొక్కు, మొక్కు.
నా తండ్రి చల్లగా కాపాడాలి చల్లగా.
ఓయమ్మ. ఓయమ్మ.
అమ్మయ్యా అమ్మయ్యా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
కాదు, నీ పసుపు నీళ్ళు పోసిండేది.
ఓన్లీ తెలుసు.
సున్నం కలిగితే ఇట్లా అవుతుంది.
అయితే సున్నము పసుపు అయితే
అవ్వా, ఎట్లా
తీరా ఏం చేస్తుంది భగవంతుడు నువ్వు ఇట్లాంటివన్నీ బాగా సాంగ్ ముక్కు.
దేవుడు ఉన్నాడు.
ఎర్రగా మారంగి నాకే పట్టింది ఛాలెంజో ఛాలెంజో.
మీ అమ్మ మీ అవ్వ అట్లా.
ఏం చేసేది ఇంకా నాకే పట్టింది అమ్మయ్యా.
నిమ్మకాయ ఇది పెట్టించు కదా.
అమ్మయ్యా.
కాదు, ఇది విరుగుడు చెప్పినాడు అయ్యప్ప. ఏ, ఏం చెప్పరా?
నిమ్మకాయ కూడా వచ్చింది స్వామి.
అయ్యప్ప ఏం చెప్ప దీనికి? ఏదో చెప్పా కదా.
ఈ నిమ్మకాయ కోసి తలకాయ దిక్కోవాలంట ఒకవేళ అట్లా ఎర్రగా అయితే. నువ్వు దిక్కోవాలంటే ఇప్పుడు.
నేనా?
ఎర్రగా అయితే నువ్వు దిక్కోవాలంటే ఇప్పుడు.
నేనా? ఇప్పుడే వస్తు, ఇప్పుడే దిక్కాలన్నా?
ఏమో మళ్ళా.
అయ్యో, నీళ్ళు పోస్తున్నాడు తిక్కుంటా.
ఇప్పుడు ఎర్ర ఇట్లా ఎర్ర ఈమె మందు పెట్టింది నాకే.
అవును, అవును. పెట్టి
మళ్ళీ అట్లేంటి చెప్తున్నావు?
లేదు అన్నాడు కదా అయిపోయి ఎర్రగైతాయి మా
ఎర్రగా అయితే నీకు దళిద్రం ఉన్నట్లు అన్నాడు.
అట్లా పచ్చగుంటే బాగుంది.
ఆ, ఇంక బాగుపడవు అన్నాడు అయ్యప్ప.
నీ దొంగ కొక్కులు నా మీద కొత్తావు.
మళ్ళీ ఎట్లాగైనా ఎర్రగా?
ఏమో నాకేం గుర్తు, మీరే కనిపించింది ఎట్లయినా.
అవి ఎర్రగా ఎట్లయినా అంటే పసుపు నీళ్ళు అవి ఇవి అని నేతి మాటలు చెప్తావు.
తెలిసినాయి.
ఆ?
నేనేం చేస్తున్నా చూస్తున్నా పూస్తున్నా మీరే.
చెప్పు. ఎట్లా మళ్ళా?
నువ్వు అట్లా ఇరుగు అంటే అయితే లేరా నీదే నీ కొట్టు నీకు అంతే.
ఇది విరుగుడు మళ్ళీ ఎట్లా?
మీరు కూడా ఎట్లా మళ్ళీ ఇప్పుడు?
ఏం నాకేం గుర్తు, మీకేం చెప్పినాడు?
ఆ, ఏం చెప్పా?
నిమ్మకాయ తలకాయ దిక్కోవాలంట.
నేనా? నువ్వు అన్నీ దిక్కలా.
నువ్వు దిక్కోవాల.
సరే, పక్కన.
చూడప్ప మళ్ళా. చేతికి తగిలింది. తీ, అట్లా చేస్తాడు.
ఏడన్నీ.
అన్ని అవలచ్చిన కూతురు చేసేది.
స్వామి చెప్పినట్టు చేయప్ప నువ్వు.
తిను ఉప్పు, తిను ఉప్పు.
తిక్కో.
నేను దిక్కోవాలంటున్నా, నేను దిక్కోవాలంటున్నా.
ఆ.
<laughs> నువ్వే దిక్కలరా, నాకు కాదు, నీకు దిక్కల్లా.
నువ్వు.
నాకు కాదు, నాకే యాదిండేది నీకే.
నీకే యాది.
నీకు దిక్కుతా పట్టు.
నువ్వు తిక్కోవాల్సిండేది.
అయ్యో అన్నా.
ఏమో వీనికి చెప్పిండేది.
వాని కుదిరే, వాడు నువ్వే దిక్కోవాలి.
నేను వెళ్ళిపోతా అప్పుడు. ఆ చెప్పేది ఏదో ఒకటి.
నువ్వే దిక్కాలి నైనా, నువ్వే దిక్కోవాలి నైనా.
నువ్వు అంతా దిక్కోవాలి, మొత్తం బాడీ అంతా.
ఫోన్ చేయి, పోరా, నేను దిక్కోను.
మన ఎక్క వాడు ఆడన్నా నాశనం అయిపోయి
ఏయ్, నోరు మూసుకో. అట్లా కానద్దు.
మళ్ళీ ఆడన్నా నాశనం అయిపోతే ఎట్లయితే పసుపు నీళ్ళు పోసినటివి.
అక్కడ ఉల్లిపోయినా దాని దగ్గర గుంతలే పోయి.
పోయినా.
పోయి, పోయి భద్రం. చూడు, ఎంత ఎర్రగైనా చూడు. తిప్పు, ఇట్లా తిప్పు.
ఉండాలంట, రోని పోసుకోవాలంట తలనెత్తిన.
రోని, లాస్ట్ రోని పెడదా.
అన్ని ఇవన్నీ పోసుకోవాలంట.
ఏ, నా చేసుకునేది ఏమంతా మీకు?
నువ్వు తిక్కాల్సిండేదావా?
నువ్వు పట్టు, తిక్కుతా పట్టు.
నువ్వు తిక్కోవాలా? ఈ నీళ్ళన్నీ పోసుకో తలకాయ మీద.
ఏయ్, ఇదిగో, నువ్వు బట్టలు నిండా పోసుకుని నాకు దళిద్రం లేదు.
బట్టలైన పట్టు.
పోసుకో, ఊరుకో, నువ్వు పోయిద్దు, పోయి కదా. ఏ, ఊరకలే, చూడగా, ఊరుకో పోసుకోవాలన్నా, పద్ధతి కాదు నీకు చెప్పింది.
ఓ, నువ్వు పోసుకోవాలంట. పద్ధతి కాదంటే కుండెట్లే పడేది ఇంకా.
ఏ, కుండెట్లు.
లేకపోతే ఏం మళ్ళా?
ఏయ్, నోరు మూయి.
మళ్ళీ పూజ కాడ అన్ని నీళ్ళు ఎర్రగా చేసినావు.
నేను చేసా, నేను.
నీళ్ళు పోసుకోవాలంటావా?
నేను కాదురా, నీకు దళిద్రం తగలంటే నువ్వు ఎర్ర నీళ్ళు పోసేది, నాకు కాదు. నువ్వు ఊరికే అన్ని పోతాయి, బట్టలు అన్ని పోతాయి.
ఇవన్నీ పోసుకోవాలంట పట్టు.
తీ, ఇది పోసుకున్నాం తీ. నేను అన్ని పోసుకుంటే ఏడ నుండడం పోనన్న చెయ్యి అట్లా అయిపోయా.
ఏంటో పీ నీళ్ళు పోసుకోవాలంట.
పీ నీళ్ళేనా? ఉచ్చలు పోసుకో.
ఉండు, ఇప్పుడు పూజారికి ఫోన్ చేస్తాను, నీ కథే చూస్తాడా?
ఏం చూస్తా?
ఏం చెప్తాడు అయిపో పూజారి.
నాకు ఈ ఎండలు బాగలేదు ఆయన. ఎవడు పూజారుడు?
స్వామి, ఏమనుకోవద్దు. కాదు, ఆ నిమ్మకాయ ఎవరు దిక్కోవాలి స్వామి? పెద్దోళ్ళ?
ఎర్రనీళ్ళు.
ఎర్రనీళ్ళు ఎవరు పోసుకోవాలా?
అవి కానీ పెద్దోళ్ళే పోసుకోవాలి.
పెద్దోళ్ళు పోసుకోవాలంట.
ఫస్ట్ మ్యాటర్ చెప్పు, ఎర్రగైనా.
స్వామి, అవు నీళ్ళు ఎర్రగా.
నా ప్రాణం పోనే.
ఏయ్, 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 పోతా చూడు, నేను చూడా?
అంతా నువ్వే చేసిండేది ఇప్పుడు.
ఆ నీళ్ళు ఎర్రగైనాయి స్వామి, అది నువ్వు చెప్తే నిమ్మకాయ తలకి దిక్కోవాలా అదేదో చెప్పినా ఉంటావు వానికి.
వానికి దిక్కుతాను అని అవి అంటాను.
ఆ నీళ్లు పోసి ఫస్ట్ ఆడ ఎవరైతే ఉన్నారో పెద్దోళ్ళు, ఎవరు ఆడ తాత వచ్చినాడా, అవ్వ వచ్చిందా?
మావయ్య, మావయ్య, మావయ్యలే.
ఆ అవ్వకి నీళ్లు తలకాయ పోసి నిమ్మకాయ వేసి ఆ పిల్లోని దిక్కమని, ఎవరైతే దరిద్రం ఉందో ఆ పిల్లోని.
ఆ పిల్లోడు ఆ అవ్వకి తిక్కి నీళ్ళు పోయల్లా?
నీళ్లు పోయల్లా.
కాదు, అవే కదా, పేడ నీళ్ళ, పియ్య నీళ్ళ?
అవి ఎర్ర నీళ్ళ పియ్య.
సరే,
సరే, సరే.
పేడ నీళ్ళు, పీ నీళ్ళు అంట.
పీ నీళ్ళు పోసుకోవాలంట.
అవును.
మళ్ళా.
యాదో చెయ్యి, అయిపోయి ఏం చెప్పినాడు అది.
ఇప్పుడు బిందె నీళ్ళు.
యాదో అదంతా చేయలేము, ఉన్నట్టు చేయరా.
నీళ్ళన్న పోసుకుని పోసుకున్నాం తే, పోసి. నీళ్ళు ఎట్లా పో, బిందె ఎవరన్నా.
ఎట్లా పోసుకుంటారు?
అట్లా గుమ్మడి.
పేడ వేయాల.
బిందె తేవాలా?
పేడ ఎందుకు నీకు చుమ్ము, చుమ్ము.
ఓ.
మళ్ళా పేడ నీళ్ళు పోసుకోవాలా? పేడ నీళ్ళు పోసుకుంటే దరిద్రం పోయేది.
ఏ, నీకు పోతుంది పో.
దాటు.
అదే.
అవి ఇట్లా పనుకొని పొర్లు దండాలు పోవాలి.
ఏ, బాగుండవు పో సార్ కానీ.
మళ్ళీ చెప్పినారు.
నోరు మూసుకో, గుద్ద మూసుకో, నువ్వు చేసుకో, నేను పోతాను తినుకో.
ఆ. చెయ్యి, యాదో చేయరా, టైం వేస్ట్ చేయకుండా.
పొర్లంట ఫస్ట్.
పో, గుద్ద మూసుకో. ఏ, ముసలోళ్ళు.
పనుకోని పొర్లు.
ఆ, ఏమన్నా చెప్పు.
మళ్ళా చేస్తావా?
అదేం చెప్పలే.
ఓ, ఈ లంచ్ కొడుకు, ఏ దండనా పట్టుకో, పో అక్కడ.
చెప్పినాడు.
ఏ, ఆయన
ఇట్లా చెప్తా.
ఆ,
నాకేం నీళ్ళు ఎర్రగా నా సంసారం తిడతావేనో పిల్లప్పుడే.
మళ్ళీ అందుకే నిమ్మకాయ దిక్కుతా నీళ్ళు పోసుకోమని.
నీళ్ళు కాదు, పనుకొని గుంత పక్క.
అది కొండ సూపు చూస్తేను చలి చలి, ఆ చలి.
నీ మెడలు ఇరుగుతాయి ఇంకా.
నీలోని అందాలు నా కనుల ఆరేసు.
ఏంద్రా?
నేను నీకు ఆపు, నీకు వచ్చి నువ్వు దాటాలి.
ఆయమ్మ దాటాలా? ఇప్పుడు నువ్వు దాటు, నీకు కొనికిత్తదేం ఫస్ట్.
ఏందో ఇప్పుడు నీ అమ్మ తలకాయ.
ఇప్పుడు ఆయమ్మ ప్లానింగ్ అంతా ఏం తెలిసినా, ఈ లంజి కొడుకు దయ్యం పోకూడదు, వానికే ఉండాలనే ప్లానింగ్ చేస్తుంది.
ఏమన్నా మాటలు చూడు అని.
నువ్వు రా.
అట్లా అనుకుంటే ఈడ దాకా వచ్చినావు అయ్యా.
వచ్చునా అంటాడు, ఫస్ట్ దాటాలి కదా ఆయమ్మ.
రా, రా, నేను దాటరా.
పనుకోమోర్లల్లవా?
నేను అనుకోను.
నువ్వు అవ్వయ్యతో పాటు దాటు నువ్వు కానీ.
పాపకు బా. ఇంకా ఇట్లా రా.
ఇంకా అయిపోయి మూడు సార్లే.
నాలుగు తూర్లు అంటే.
వద్దు.
నాలుగు తూర్లు.
ఏ, గుద్దు మూసుకో.
ఏడన్నా పోండి, ఒకసారి దాటు.
ఏ, వద్దు సార్. దాటాలి. మూడు తూర్లే రా, మూడే.
యాడలేదులే. దాటదు.
మూడు సార్లే.
నాలుగు తూర్లే.
నువ్వు అతి కూతురు తీయద్దా?
ఇదోసారి రా.
రాను.
రా.
రాను, రాను.
రా, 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 కాలు పట్టుకో.
వద్దురా, నీకు తెలుదు.